మళ్ళీ ఇప్పుడు అదే ప్రేయర్ అనుగుణంగానే తీర్పు వచ్చింది కదా, మళ్ళీ కోర్టులో టైం ఇచ్చింది కదా.
కోర్టులో 3 మంత్స్ టైం ఎందుకు ఇచ్చిందంటే స్పీకర్ అడ్జుడికేట్ చేయాలి whether they are really disqualified or not అని. సో దానికి అవుట్లైన్ చేయడం జరిగింది. సో 3 మంత్స్ లోపల ఒక ఖచ్చితమైన డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎమ్మెల్యేలు కనుక రాకుంటే, విచారణకు రాకుంటే వాళ్ళు సాగదీస్తే ఏంటి పరిస్థితి?
అది కూడా ఇవ్వడం జరిగింది. లిబర్టీ ఎమ్మెల్యేలు విచారణకు రాకపోతే వాళ్ళకి అగేన్స్ట్ గా ఇన్ఫరెన్స్ డ్రా చేయమని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు స్పీకర్ 3 నెలలలోపు నిర్ణయం తీసుకుంటాడని మీకు అనిపిస్తుందా? ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు బట్టి.
He has to take అండి, he has to take.
10 కేసులు ఉన్నాయి కదా, 10.
Sir, దీన్ని రివ్యూ కోరే అవకాశం ఉంటుందా మళ్ళీ?
లేదండి, నో ఛాన్స్.
ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో అది ఇవాళ సుప్రీంకోర్టు తీర్పులో కనపడిందా? మీరు ఏదైతే ఆశించారో అది సుప్రీంకోర్టు నుంచి వచ్చిందా?
మా ఆర్గ్యుమెంట్స్ టోటల్ సుప్రీంకోర్టు మేము ఏదైతే ఆర్గ్యుమెంట్ చేసిందో అదే జడ్జిమెంట్ రూపంలో తిరిగి వచ్చింది. అండ్ సుప్రీంకోర్టు మేము ఇంతకుముందు కేశం మేఘాచంద్ర జడ్జిమెంట్ లో 3 మంత్స్ టైం ఇచ్చారు, అదే ఈ కేసులో కూడా ఇంప్లిమెంట్ చేయడం అని అడగడం జరిగింది. అండ్ సేమ్ అదే 3 మంత్స్ ఇచ్చారు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి పోయిన ఒక ఇద్దరు ముగ్గురు ఆలంపూర్ కానీ మిగతా కొద్దిమంది ఎమ్మెల్యేలు మళ్ళీ మేము బీఆర్ఎస్ లో చేరామని చెప్తారు. సో వాళ్ళంతా కొంత ఢిల్లీ ఢిల్లీగా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే?
లేదండి, ఒక్కసారి if they are disqualify చేశారని ప్రూవ్ అయితే మాత్రం వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ లో ఉన్నా అని చెప్పినా కూడా అది వర్తించదు, వాళ్ళు డిస్క్వాలిఫై అయినట్టే.
అంటే వాళ్ళు ఎక్కడా కూడా పార్టీ యాక్టివిటీస్లో పాల్గొనలేదు. కడియం శ్రీహరి, ఈయన దానం నాగేందర్ తప్ప మిగిలిన వాళ్ళు ఎక్కడ కూడా పార్టీ యాక్టివిటీలో పాల్గొనలేదు.
నాగేంద్రకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి లేదు, ఎవిడెన్స్ లేదంటున్నారు.
కడియం శ్రీహరి గారి సిగ్నేచర్
అభివృద్ధి కోసమే సీఎంని కలిసాం తప్ప మేము ఎక్కడా కాలేదని చెప్తున్నారు. మేము వెళ్ళలేదు అని చెప్తున్నారు.
అభివృద్ధి గురించే కలవాలంటే కండువాలు కప్పుకోవాల్సిన అవసరం లేదు. There is ample of evidence. వాళ్ళ అసెంబ్లీలో ఎక్కడ కూర్చోవడం జరిగింది?
అంటే సభ్యత్వం తీసుకోలేదు కదా.
నో నో నో, అసెంబ్లీలో ట్రెజరీ బెంచ్లు ఎందుకు కూర్చున్నారు? ట్రెజరీ బెంచ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మేము అంతా ట్రయల్లో పెడతాము, అన్ని ఇప్పుడు చెప్పలేను, అన్ని ట్రయల్లో పెడతాము. కండువాలు కప్పుకోవాల్సిన అవసరం లేదు. మర్యాదపూర్వకంగా కలిస్తే
ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలకు 3 నెలల సమయం సరిపోతుందంట ఈ కేసు విచారణకు. మనం సుప్రీంకోర్టులోనే చాలా
డే టు డే చేయాలి, డే టు డే చేయాలి, ప్రొసీడింగ్స్ డే టు డే చేస్తే అవుతుంది. 3 మంత్స్ ఎందుకు కాదండి?
స్పీకర్కి వేరే పని ఉండదు, అసెంబ్లీ నడపాలి కదా.
అది కూడా కమెంట్ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఏ పని ఉన్నా కూడా this is important function, constitutional function. So 3 months outer limit ఇచ్చారు.
so
మనం why should we draw negative inference?
by elections వస్తాయంటారా?
Speaker 3 months లో చేస్తారని అనుకుందాం, will go positive side.
by elections వస్తాయంటారా? By elections వస్తాయంటారా?
నేను అడ్వకేట్ గా 100% వస్తేనే, నేను ఇప్పుడు కాదు రిజర్వ్ అయిన రోజు కూడా మీకు చెప్పాను, అదే జడ్జిమెంట్ చెప్పాను 3 మంత్స్ అని. ఈ రోజు అదే జడ్జిమెంట్ వచ్చింది. So hopefully by elections అయితే
by elections
స్పీకరు సుప్రీంకోర్టు నిర్దేశించిన ప్రకారం ఈ 3 నెలలు కాకుండా మరింత సమయం తీసుకోవడానికి ఆయనకు ఏమన్నా ప్రొటెక్షన్స్ కానీ అవకాశాలు కానీ ఉన్నాయా? ఏదే కారణంతో న్యాయస్థానాన్ని
ఉండవండి, ఉండవు,
ఆయన అడగొచ్చా? కొంత
ఇచ్చడం కానీ
ఉండవు.
టైం పొడిగించమని అడగొచ్చా?
లేదు పొడిగించమని కానీ,
See, that all again depends. ఏ కారణం అడుగుతున్నారో, ఏమైతుందో అనేది. ఈ రోజు మనం 3 మంత్స్ అహెడ్ ఏమైతుందో మనం ఈ రోజు విశ్లేషణ చేస్తే అది కరెక్ట్ కాదు, ఉండదు, ఉండదు.
అంటే స్పీకర్కి అవకాశం ఉంటుందా అని నేను అనేది. 3 నెలలకు మించి
ఎందుకంటే this complete direction pass by the chief justice.
ఆ తీర్పు నుంచి మాకు మినహాయింపు ఉండి ఇంకో నెల పొడిగించడం స్పీకర్ కోరడానికి అవకాశం ఉందా?
ఆ రోజు ఆ ఎవిడెన్స్ చూపించాలి, దానికి అనుకూలమైన ఎవిడెన్స్ చూపించాలి.
ఓకే
మీరు ఇప్పుడు ఆ ట్రెజరీ బెంచ్ లో కూర్చున్న ఇవన్నీ ఎవిడెన్స్ పెట్టారా సార్?
ఈ 3 మంత్స్ మీరు ఏం చేశారు అనేది కూడా ఉంది కదా. అవన్నీ ఉన్నాయి, అవన్నీ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్తో పాటు ఉన్నాయి. ఇంకా ఎవిడెన్స్ ఉంది, అవన్నీ మేము ట్రయల్లో పెడతాము. సో దాని ప్రకారంగా తీర్పు ఉంటుంది.
Okay.
Thank you sir.
Thank you.